ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు పూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింటమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, ఉద్యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే. ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసు కొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు.
సంగం జాగర్లమూడి గ్రామంలో సాయంత్రం ఐదింటి నుంచి ఒక చక్కటి ఎలక్షన్ ర్యాలీలో మిత్రులు జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి అందరూ కూడా కలిసి గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఈ రోజుకి కూడా చాలామంది వాళ్ళ ఆవేదన, ఈయన ఏదో బటన్ నొక్కాడు బటన్ నొక్కాడు కానీ మాకు మాత్రం ఆ డబ్బు చేరలేదనే భావన చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పల్లెల్లో చాలామంది ఈ రోజుకి కూడా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమందికి ఇంకా రేషన్ కార్డు రాలేదని బాధ వ్యక్తపరిచారు. ఇల్లు కట్టుకున్నా కూడా రెండు సంవత్సరాలు అయిపోయింది, నిధులు ఆపేశారు. ఏమాత్రం కూడా వీళ్ళు ప్రభుత్వం నుంచి నిధులు ఇంకా రిలీజ్ చేయలేదనే విషయం ఇందాక కూడా పాపం ఒక మహిళ ఎంతో ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, సంక్షేమం అనే ఒక అద్భు అద్భుత కల్పనతోటి ఇన్ని సంవత్సరాలు వీళ్ళు పబ్బం గడుపుకుని మోసం చేసుకుంటూ వచ్చారు. అభివృద్ధి అనేది గతంలో జరిగింది. ఇంకొక ఐదు సంవత్సరాలు ఆలపాటి రాజా గారు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఏరియాలో చాలా సిమెంట్ రోడ్లు బాగా వేశారని ప్రతి ఒక్కరు కూడా గుర్తించారు. ఆ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇందాక చర్చిలో పాస్టర్ గారు కూడా కోరింది ఏంటంటే, ప్రతిరోజు వచ్చి వెళ్ళాలంటే రహదారుల పైన చాలా ఇబ్బంది కలుగుతోంది. మంచి రహదారులు నిర్మాణం చేయాలి. మా భవిష్యత్తు కోసం మన బిడ్డలకి ఎక్కడ అన్యాయం జరగకుండా, యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలనే మాట ఆయన అన్నప్పుడు నిజంగానే మమ్మల్ని అందరూ కదిలిచ్చింది. నిజాయితీగా ఒక మంచి ప్రణాళికతోటి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ గ్రామంలో కొన్ని సమస్యలు ప్రత్యేకంగా ఉన్నాయి. సైడ్ డ్రైన్ కాలువలు నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న భూముల్లో కమర్షియల్, అగ్రికల్చర్ విషయంలో, రెసిడెన్షియల్ విషయంలో కొంచెం తేడాలు వచ్చి భూమి విలువలు బాగా పెరిగిపోయి రైతులు ఇక్కడ అమ్ముకోవాలన్నా లే అమ్ముకోలేని పరిస్థితి. సో ఆ విధమైన పరిస్థితుల నుంచి వాళ్ళని అధిగమించడానికి తప్పకుండా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా గుంటూరుకి తెనాలికి కలిపే ఈ రహదారిలో సంగం జాగర్లమూడి దగ్గర ఒక మంచి సెంటర్ లాగా మనం ఏర్పాటు చేయొచ్చు. దాని గురించి కూడా ఆలోచించి ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిపే విధంగా, యువతకు భవిష్యత్తు ఉండే విధంగా, గౌడపాలెంలో కూడా చాలామంది యువత పాపం ఉపాధి లేని విషయం కనపడుతుంది. ఆ పరిస్థితుల్ని అధిగమించడానికి కోసం తప్పకుండా ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైన పెట్టుబడులు వచ్చే విధంగా, ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, రాబోయే రోజుల్లో తప్పకుండా విజయం మాది. మూడో తారీఖున మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా ఆ సభ విజయవంతం అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా మనం అందరం కూడా అందరినీ ఆహ్వానించుకుంటూ అపీల్ చేస్తున్నాం.